హలో అండి, welcome back to our channel. నేను ఈరోజు చికెన్ పికిల్ ప్రిపేర్ చేశానండి. ఇది ఎలా ప్రిపేర్ చేశానో నేను మీకు చూపిస్తానండి. ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని ప్యాన్లో వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని ఇది ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇందులో అయితే వాటర్ అయితే అస్సలకే పోయకూడదండి, ఎందుకంటే చికెన్లోనే వాటర్ వస్తుంది కాబట్టి మనం ఆ వాటర్తోనే ఇదంతా ఉడికించుకోవాలి. సో వాటర్ అయితే అస్సలకే వేయకూడదు. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని నేను ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నానండి. ఇలా మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. చూడండి, వాటర్ అయితే దాంట్లోనే వాటర్ ఫామ్ అయింది తప్ప నేనైతే వాటర్ అయితే అస్సలకే వేయలేదండి. ఇలా వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు మనం బాగా ఉడికించుకోవాలండి. ఫైనల్గా వాటర్ అయితే లేకుండా మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇంకా ఏమైనా వాటర్ ఉందేమో అని చెప్పేసి ఇంకా కాసేపు అలా ఉంచేసుకొని నేను అదే ప్యాన్లో డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్ పోసుకున్నానండి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేలోపు నేను పక్కన మసాలా ప్రిపేర్ చేసుకుంటానండి. నేను ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి ఇలా కొన్ని తీసుకొని నేను బాగా రోస్ట్ చేసుకుంటున్నానండి. ఇలా బాగా రోస్ట్ చేసుకున్న ఈ మసాలాలు మొత్తము నేను ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలండి. ఇలా ఫైన్ పౌడర్ చేసుకోవాలండి. నేను తీసుకుంది త్రీ మ్యాంగో కారం అండి. హాఫ్ బౌల్ కారం తీసుకున్నాను, రెండు నిమ్మకాయల రసం తీసుకున్నానండి. మెయిన్ ఈ చికెన్ పికిల్కి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి మసాలా, కారము, నిమ్మకాయ అండి. ఇప్పుడు ఫైనల్గా చికెన్ అయితే మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఈ కారం దీంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు మసాలా కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ కారం కారం అనేది స్మెల్ రాకుండా ఇంకా బాగా కాస్త ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకొని కచ్చపచ్చ దంచేసి అది కూడా ఇందులో వేస్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ నేను అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. నేను ముందుగానే ఎందుకు వేయలేదంటే మాడుతుందని చెప్పేసి లాస్ట్లో వేస్తున్నానండి. ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా మనం కాసేపు ఇలా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, మసాలా, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేయడం వల్ల చాలా మంచిగా గ్రేవీ కూడా వచ్చేసింది కదండి. సో ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫైనల్లీ ఆయిల్ అయితే పైకి వచ్చేసిందండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఫైనల్గా అయితే చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఒక ఫైవ్ మినిట్స్ మనం చల్లారనిచ్చుకోవాలండి. తర్వాతకి నేను నిమ్మరసం పోస్తున్నానండి. ఇప్పుడు కంప్లీట్ చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.